Ram Charan next big thing అనమాట. ఎలా అంటే గేమ్ చేంజర్ సినిమాతో ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేయగలుగుతున్నాడు రామ్ చరణ్. ప్రస్తుతం ఒక కట్అవుట్ రెండు వందల యాభై ఆరు అడుగులు, ఇప్పటివరకు తెలుగు Cinema చరిత్రలో ఎప్పుడు కూడా కట్టినటువంటి కట్అవుట్ ఇప్పుడు విజయవాడలో పడబోతుంది, పడింది. గేమ్ చేంజర్ ఎవడో రీసెంట్గా ఒక లెటర్ కూడా బయటకు వచ్చింది, అసలు ఈ సినిమాకి సంబంధించి ప్రి ఏం చేయట్లేదు, ప్రమోషన్స్ చేయట్లేదు, అది చేయట్లేదు, ఇది చేయట్లేదు అని చెప్పేసి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, కంటెంట్ ఉన్నోడు కట్అవుట్ చాలు. అర్థమైందా? పుష్ప Cinema మాదిరి ముప్పై రోజులు అరవై రోజుల ముందు నుంచి ప్రమోషన్స్ అవసరంలా. గట్టిగా కొడితే పది పదిహేను రోజులు చాలు, పది రోజులు గట్టిగా ప్రమోషన్స్ చేస్తే Cinema సరిపోద్ది. అర్థమైందా? కాబట్టి పిచ్చి పిచ్చి లెటర్లు రాసి ఇబ్బంది పెట్టకండి. అయితే ఏంటంటే global star range Ram Charan range next లెవెల్లోకి వెళ్ళింది. దేశంలోనే అతిపెద్ద కటౌట్ని ఆవిష్కరించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ Cinema ఇప్పటికే రిలీజ్కి సిద్ధమవుతుంది, అన్ని హంగుల్ని కూడా పూర్తి చేసుకుంది. జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాని శంకర్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించడం జరిగింది. మధ్యలో ఒకటి రెండు అడుగులు అడుగులు వచ్చినాయి, ఏదో Cinema చేసినాడు కదా ఇండియన్ టూ అని చెప్పేసి. అయినప్పటికి కూడా ఈ సినిమాను వచ్చేసి ఒక పొలిటికల్ యాక్షన్ డ్రామా ఎంటర్టైన్మెంట్లో తీయబోతున్నారు, తీశారు. అదేవిధంగా ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అదేవిధంగా అంజలి కూడా కీలక పాత్ర పోషించింది. దిల్ రాజు అయితే కనుక ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఈ Cinema నిర్మించడం జరిగిందన్నమాట. అది ముఖ్యంగా ఏంటంటే ఈ Cinema రిలీజ్ డేట్ దగ్గర పడుతుంది. సో ఇలాంటి టైంలో ప్రమోషన్స్ కార్యక్రమాలు కూడా ఊపందుకున్నాయి. ఈ నేపథ్యంలోనే విజయవాడలో రామ్ చరణ్కి సంబంధించిన భారీ కటౌట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కటౌట్ని రామ్ చరణ్ యువశక్తి ఒక ఫ్యాన్ ఫ్యాన్స్ అందరూ కలిసి ఈ కటౌట్ని అయితే ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. సో విజయవాడ బృందావన కాలనీలో ఉన్నటువంటి వజ్ర మైదానంలో ఈ కటౌట్ని అయితే ఆవిష్కరిస్తున్నారు. ఈ వేడుకల్లో భాగంగా హెలికాప్టర్తో రామ్ చరణ్ కటౌట్కి పూలాభిషేకం చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి నిర్మాత దిల్ రాజుతో పాటు గేమ్ చేంజర్ చిత్ర బృందం హాజరు కాబోతుంది. అలాగే రామ్ చరణ్ అభిమానులు అయితే భారీ స్థాయిలో రాబోతున్నారు. అయితే సుమారు రెండు వందల యాభై ఆరు అడుగుల ఎత్తులో గేమ్ చేంజర్ సినిమాతో సినిమాలో రామ్ చరణ్ లుక్తో కటౌట్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది దేశంలోనే అతిపెద్ద కటౌట్ అనమాట అని చెప్పేసి మెగా అభిమానులు మాట్లాడడం జరుగుతుంది. సో ఈ కటౌట్ని ఏర్పాటు చేసేందుకు సుమారుగా ఐదు రోజుల పాటు అభిమానులు అయితే కష్టపడ్డారు. సో కటౌట్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహణ కోసం పూర్తి అనుమతులు తీసుకున్న తర్వాతే రామ్ చరణ్ అభిమానులు అయితే ఇది చేయడం అయితే జరిగింది. సో నేను చెట్టి చివరిగా చెప్పేది ఏంటంటే, ఎస్, మన అభిమాన హీరో కోసం మనం భారీ కటౌట్ కట్టినాం, రెండు వందల యాభై ఆరు అడుగులు కటౌట్ కట్టినాం, దేశంలోకి వెళ్ళి అత్యంత బిగ్గెస్ట్ కటౌట్ కట్టినాం, బాగుంది. కానీ ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండండి, కటౌట్ కట్టంగానే సరికాదు. రామ్ చరణ్ సక్సెస్ చూడాలి, మన లైఫ్లో మనం సక్సెస్ చూడాలంటే తప్పనిసరిగా మనం బ్రతికి ఉండాలి. కాబట్టి కటౌట్ కట్టేటప్పుడు లేకపోతే ఇంకేదో చేసేటప్పుడు ఒకటి మీద ఒకటి తోసుకొని ఊపిరాడుకోకుండా చచ్చిపోవడం కంటే ప్రశాంతంగా మీ హీరోకి మంచి పేరు తీసుకురండి. మన అల్లు అర్జున్ ఎంత ఇబ్బందులు పడుతున్నాడు మనందరికి కూడా తెలిసిందే. సో చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. చివరాఖరికి పుష్ప Cinema సక్సెస్ను కూడా ఎంజాయ్ చేయాలనేటువంటి పరిస్థితి అయితే ఈ రోజున వచ్చింది అల్లు అర్జున్కి. కాబట్టి మనం ఎంత పెద్ద కటౌట్ కట్టినా సరే సో మీ హీరో ఎన్ని అతని సక్సెస్ని ఎంజాయ్ చేయండి, అతని సినిమాని ఎంజాయ్ చేయండి, కాదనట్లేదు. కానీ ఎక్కడ కూడా దుర్ఘటనలు జరగకుండా చూసుకోండి. అది జరిగితే కనుక చాలా ఇబ్బంది అవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి.